వర్గ కేంద్రంలో కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి గారి ఫంక్షన్ హాల్లో వికలాంగులు చేయూత పెన్షన్దారుల సన్నాహ సభను నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క సభకి వికలాంగుల ఆత్మబంధువు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేస్తున్నారు. కావున ఈ దుబ్బాక నియోజకవర్గంలోని వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జూలై 7న ఏర్పడిన 2007న ఏర్పడిన వికలాంగుల హక్కుల పోరాట సమితి 2007 నుండి అప్పుడు వికలాంగులకు 200 పెన్షన్ ఉండే. 200 నుండి 1000, 1000 నుండి 2000, 2000 నుండి 3000, 4000 పెన్షన్ సాధించిన ఘనత గౌరవ మందకృష్ణ మాదిగ గారికి ఉన్నది. వృద్ధులు, వితంతులకు, ఒంటరి మహిళలకు 200 పెన్షన్ ఉంటే 1000 పెన్షన్ కావాలని పోరాటం చేసి 1000 నుండి 2000 సాధించి పెట్టాడు. ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ సందర్భంగా బహిరంగ సభలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఈ నెల నాకు ఓటేయండి, ఈ నెల మా కాంగ్రెస్ పార్టీని గెలిపించి నన్ను ముఖ్యమంత్రి చేయండి, వచ్చే నెల 4000 వికలాంగుల పెన్షను 6000 తీసుకోండి, వృద్ధులు చేయూత పెన్షన్దారుల 2000 పెన్షను 4000 తీసుకోండి అని చెప్పేసి మరి బహిరంగ సభలలో మాట్లాడిన పరిస్థితి. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా ఏప్రిల్లో హామీ ఇచ్చిండ్రు, వికలాంగుల పెన్షన్ 4000 నుండి 6000 చేస్తానని, వృద్ధుల పెన్షన్ 2000 నుండి 4000 చేస్తానని చెప్పేసి ఏప్రిల్లో హామీ ఇచ్చి ఏప్రిల్, మే, జూన్లో పెన్షన్ పెంచిండు. పెన్షన్ పెంచడమే కాకుండా పెన్షన్ కూడా ఎవరిది వాళ్ళకు పెన్షన్ పెంచిన పెన్షను ఇచ్చేసిండు. అంటే అక్కడ జూన్ నుండి పెంచిన పెన్షన్ కంటిన్యూగా వాళ్ళు నెల నెల తీసుకుంటారు. ఇక్కడ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన బహిరంగ సభలో హామీ ఇచ్చి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి వాళ్ళ ఆరోగ్య గ్యారంటీలా చేర్చి మరి వికలాంగులకు 200 4000 పెన్షన్ 6000, 2000 వృద్ధుల వితంతులు చేయూత పెన్షన్దారులకు ఇవ్వవలసిన 2000 పెన్షను 4000 ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇప్పటికీ 20 నెలలు అవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము, మీకు వికలాంగుల మీద, వృద్ధుల మీద, వితంతుల మీద, ఒంటరి మహిళల మీద, చేయూత పెన్షన్దారుల మీద, అదే క్రమంలో గీతాకి పెన్షన్దారుల మీద, బీడీకి పెన్షన్దారుల మీద వాళ్ళ అభివృద్ధి విషయంలో, వాళ్ళ సమస్యల పరిష్కారం విషయంలో చిత్తశుద్ధి ఉంటే వెంటనే పెన్షను పెంచి వాళ్ళకు పెంచిన పెన్షన్ మంజూరు చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి, లేకుంటే నేను చేత కాదని చెప్పేసి, వైద్యులు కాదని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పెన్షన్ 4000 పెన్షన్ 6000 పెంచాలని, 2000 పెన్షన్ 4000 పెంచాలని అంచెలంచెలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు పర్యటన చేసి అన్ని నియోజకవర్గాలలో ఈ యొక్క వికలాంగులకు చేత పెన్షన్దారులకు చైతన్యం చేసి మరి హైదరాబాద్ ముట్టడికి సన్నద్ధమవుతున్నాం. ఆ యొక్క కార్యక్రమం హైదరాబాద్లో జరిగే కార్యక్రమం లోపే ఈ పెన్షన్ పెంచే సమస్య పరిష్కారం చేయాలి. లేని పక్షంగా నువ్వు ఖచ్చితంగా నీ ప్రభుత్వాన్ని కూలుస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నావు.
వస్తుంది అనుకోటే.
కాదన్న ఇప్పుడు.